గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ కొని డబ్బులు ఇవ్వబడును ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున పోలింగ్ జరిగింది జూన్ పొరుతం రిజల్ట్ రాబోతోంది అందరు ప్రజల్లోనూ ఉత్కంఠ ఏ నిజార్గానికి ఆ నిజార్గంలో మాకు కాబోయే ఎమ్మెల్యే ఎవరు అనేటువంటిది అక్కడ ప్రజల్లో ఉత్కంఠ అలానే రాష్ట్రంలో ఎవరు అధికారంలో రాబోతున్నారు అనేటువంటిది ఒక ఉత్కంఠ సహజంగానే కూటమి మేము అధికారం రాబోతున్నాం జూన్ తొమ్మిదిన అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం అన్నది టీడీపీ జనసేన ప్రచారం చేసుకుంటూ ఉంటే లేదు లేదు జగన్మోహన్ రెడ్డి మరోసారి సీఎంగా వైజాగ్ కేంద్రంగా జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నాడు దాన్ని తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలని ఒక టైం కూడా పెట్టుకుని ముహూర్తం కలర్ అయిపోయింది వైజాగ్లో ఓటర్స్ అన్ని బుక్ అయిపోయాయి అనే ఒక ప్రచారాన్ని వైసీపీ సోషల్ మీడియా బలంగా తీసుకెళ్తుంది అయితే సరే రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు ఏంటి అనేది ఒక రకమైనటువంటిది అయితే ఇంకో రకమైన ప్రచారాన్ని వైసీపీ సోషల్ మీడియా తీసుకొస్తుంది పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోబోతున్నాడు కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోబోతున్నాడు వాళ్ళకి టైట్ ఫైట్ను వైసీపీ ఇచ్చింది వైసీపీ ఎర్జిలో ఉంది వైసీపీకే కొంత ఎర్జి ఉంది వైసీపీయే గెలవబోతుందనే ఒక ప్రచారాన్ని వైసీపీ సోషల్ మీడియా చాలా బలంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది ఒక మైండ్గా మాడే ప్రయత్నం చేస్తూ ఉంది వాళ్ళు దానికి ఆత్మసాక్షి అనేటువంటి ఒక సర్వే సంస్థ రిపోర్ట్ కూడా ముందు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది నేను కూడా ఆత్మసాక్షి మూర్తి గారితో మాట్లాడే ప్రయత్నం చేశాను ఏంటి మీ సర్వే సంస్థ ఏం పీఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతాడా కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాడా ఆ పరిస్థితి ఉందా అని అడిగే ప్రయత్నం చేశాను ఆయన చెప్పింది అక్కడ వైసీపీ మంచి ఫైట్ ఇచ్చిందని మాత్రం చెప్పింది తప్ప గెలిచిద్దని నేను చెప్పలేదు అని నేను చెప్పేసి చెప్పాడు అసలు సరే ఆయన చెప్పినట్టు మంచి ఫైట్ ఇచ్చే అవకాశం ఉందా గెలిచే పరిస్థితి ఉందా లేదు అసలు వై వీజీగా గెలుస్తున్నారా టైట్ అవుతుంది టైట్ అయిపోయిందా వీళ్ళ విజయాలు అనేది కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం నేను చెప్తాను ఏ సర్వే సంస్థ అయినా సరే శాస్త్రీయంగా ఇవ్వాలి ప్రజల అభిప్రాయాన్ని తగ్గట్టు ఇవ్వాలి ప్రజల కోణానికి తగ్గట్టు ఇవ్వకపోతే వాళ్ళ ఆలోచన తగ్గట్టు ఇవ్వకపోతే ఇవాళ రేపు తర్వాత అయినా ఇంటే ఇవాళ మనల్ని చూసి చూడొచ్చు మనకు కొద్ది పది వ్యూస్ రావచ్చు కానీ రేపు మన క్రెడిబిలిటీ దెబ్బతింటుంది మన క్రెడిబిలిటీ దెబ్బతినేదా మనం మాట్లాడుకోకూడదు ఖచ్చితంగా వీళ్ళు చెప్పాడు అంటే అది నిజమవ్వాలి అనే ఉండాలి నేను చెప్పాను కామారెడ్డిలో తెలంగాణ ఎక్స్ ఉంటాను కామారెడ్డిలో స్వయంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఓడిపోతున్నాడని చెప్పాను రోజు చాలామంది వ్యతిరేకించారు కేసీఆర్ ఓడిపోతాడా కేసీఆర్ సమకాలిక రాజకీయ నాయకులు ఉన్నారు తెలంగాణలో కేసీఆర్ ఓడిపోవటం ఏంటి అని అన్నారు ఓడిపోతున్నాడు నిజమా ఇక్కడ ప్రజల అభిప్రాయం అని చెప్పి చెప్పారు కానీ ఓడిపోయారు కదా చూశారు కదా మీరందరూ సరే రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో నుంచి కోల్పోతుందని చెప్పాను అప్పుడు ఏం చెప్పారు ఎక్కడ ఐదారు సీట్లు ఉన్న కాంగ్రెస్ అరవై సీట్లకు రావాలి ఎక్కడ వంద సీట్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోవాలి బీఆర్ఎస్ సీట్లు దొరికితే కాంగ్రెస్ సీట్లు పెరిగితే కానీ అధికారం మాత్రం బీఆర్ఎస్దే అని చెప్పి చాలామంది వాదించారు నేను చెప్పాను స్వామి ప్రజల అభిప్రాయం వేరు అని చెప్పాను చూశారు కదా రిజల్ట్ ఏమైందో సరే అవి పాతది గతాన్ని వదిలేయండి మీరు పాత వీడియోలు చూసినా అట్నే ఉండాలి మీరు చెక్ చేసుకోవచ్చు పాత వీడియోలు సరే అవి పక్కన పెడదాం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోబోతున్నాడా కుప్పంలో చంద్రబాబు ఓడిపోబోతున్నాడా నిజంగా పరిస్థితి ఏపీ రాజకీయాల్లో ఉందా ఆ సీన్ ఉందా ఒకసారి మాట్లాడుకుందాం ఒకసారి ఫస్ట్ పిఠాపురానికి వద్దాం పిఠాపురాన్ని మాట్లాడుకునేటప్పుడు మళ్ళా చెప్తున్నాను లెక్కలతో మాట్లాడుకోవాలి శాస్త్రీయంగా మాట్లాడుకోవాలి ప్రజల అభిప్రాయాన్ని తగ్గట్టు మాట్లాడుకోవాలి ప్రజల కోణాన్ని ఆవిష్కరించాలి అలా మాట్లాడుకుంటేనే దానికి అర్థం ఒకసారి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ గురించి మాట్లాడుకోదలుచుకున్నప్పుడు ఒకసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కూడా మాట్లాడుకుందాం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్కి ఒక వేవ్ వచ్చింది నూట యాభై ఒక్క సీట్లతోటి అసెంబ్లీలో తర్వాత ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు అంటే ఒక రకంగా చెప్పాలంటే జగన్కి ఒక వేవ్ అన్నట్టు అది ఒక ఛాన్స్ ఇవ్వాలనేటువంటిది ఇది బాగా జనంలోకి వెళ్ళింది సెంటిమెంటు తర్వాత జగన్ ఇచ్చిన నవరత్నాలు ప్రజల్లో బాగా ప్రభావం చూపించాయి తర్వాత ఆ రోజు ఆ రోజు ఉన్న టీడీపీ ప్రభుత్వం వ్యతిరేకత కూడా పనిచేసింది జగన్కి ఛాన్స్ ఇవ్వాలనేది బాగా ఆ రోజు ప్రజల్లో బాగా సానుభూతిగా ఒక వేవ్గా వైసీపీ గెలిచింది ఆ టైంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి దొరబాబు పోటీ చేశారు టీడీపీ నుంచి వర్మ పోటీ చేశారు ఆ రోజు జనసేన కూడా పోటీ చేసింది పిఠాపురంలో విడిగా ఆ రోజు టీడీపీ జనసేన పొత్తులో లేవు టీడీపీ జనసేన బీజేపీ ఈ మూడు పార్టీలు ఏ పార్టీకి ఆ పార్టీగా పోటీ చేస్తాయి ఒకటిగా లేవు అప్పుడు వైసీపీ అభ్యర్థికి ఏమో ఎనభై మూడు వేల ఓట్లు వచ్చాయి టీడీపీ అభ్యర్థి వర్మకేమో అరవై ఎనిమిది వేలు ఓట్లు వచ్చాయి ఆ రోజు దాదాపు పదిహేను వేల మెజార్టీతోటి టీడీపీ అభ్యర్థి వర్మ మీద వైసీపీ అభ్యర్థి దొరబాబు పోటీ చేశాడు గెలిచాడు పదిహేను వేల మెజార్టీతో ఆ రోజు గెలవడం జరిగింది అయితే ఆ రోజు జనసేనకి ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి ఆ పిఠాపురంలో ఒకవేళ జనసేన కూడా టీడీపీతో పొత్తులో ఉండి ఉంటే ఆ ఇరవై ఎనిమిది ఓట్లు ఓట్లు కనుక టీడీపీ అభ్యర్థికి వర్మకి కలిసి ఉంటే ఆ రోజు అరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వేలు దగ్గర దగ్గర పదిహేను వేలు పైగా మెజార్టీతో ఆ రోజు టీడీపీ అంటే కూటమి అభ్యర్థి పొత్తులో ఉండి ఉంటే కూటమి అభ్యర్థి ఆ రోజు గెలవగలిగి ఉండేవారు ఆ రోజు పొత్తు లేకపోవటం వల్ల అంత వేవులో కూడా వైసీపీ పదిహేను వేలతో గెలవగలిగిందే కానీ ఆ రోజు పొత్తు ఉండి ఉంటే ఖచ్చితంగా అంత వేవులో కూడా కూటమే గెలవగలిగి ఉండేది ఖచ్చితంగా టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి ఆ రోజు గెలవగలుగుండేవాళ్ళు పొత్తు కినుక ఉండి ఉంటే అంత వేవులో కూడా అది ఆ రోజున్న పరిస్థితి సరే రోజు వద్దాం ఆ రోజు ఉన్న వేవు రోజు లేదు అందులో సిట్టింగ్ ఎమ్మెల్యే దొరబాబుకి వైసీపీ టికెట్ ఇవ్వలేదు కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతం తీసుకొచ్చి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ నిలబెట్టారు ఆమెకులో ఆమెకప్పుడు పిఠాపురం నుంచి గెలిచిన ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఇప్పుడు కాకినాడ ఎంపీ సో సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వటం వల్ల సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న దొరబాబు వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశాడు ఆయన అలకపాను పెట్టేసి వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశాడు పార్టీ కోసం పనిచేయలేదు సో అది వైసీపీకి మైనస్ కూటమికి ప్లస్ అది కాక పోయినసారి విడివిడిగా పోటీ చేసినటువంటి టీడీపీ జనసేన బీజేపీ ఒక ఉమ్మడిగా కలిసికట్టుగా కూటమిగా పోటీ చేశాయి కూటమి తరపున పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పోటీ చేశాడు టీడీపీ నుంచి పోయినసారి పోటీ చేసిన అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వర్మ ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే వర్మ ఎవరైతే ఉన్నారో అతను పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కరాఖండిగా పనిచేశాడు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గెలవాలి కూటమి అధికారులను రావాలి కూటమి అధికారులను వస్తే చంద్రబాబు వర్మకు కూడా ప్రామిస్ చేశాడు మొదటి తప్పాలోనే ఈ ఎమ్మెల్సీ నీకు ఇస్తానని చెప్పేసి వర్మకి ప్రామిస్ చేశాడు కాబట్టి వర్మ కూడా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం చాలా సీరియస్గా ప్రయత్నం చేశాడు పనిచేశాడు సో టీడీపీ జనసేన ఒక ఉమ్మడిగా కళాఖండిగా పిడికలు బిగించి పోరాటం చేస్తాయి గెలుపు కోసం ఇంకోవైపు వైసీపీకి ఉన్నటువంటి మైనసులు చెప్పే ప్రయత్నం చేస్తాను వంగ గీతకి మైనస్లు వచ్చేసి ఇది వాస్తవంగా అక్కడ కాపు సామర్థ్యం ఓట్లు ఎక్కువ పవన్ కళ్యాణ్ కాపే తర్వాత వంగగీత కాపే అయితే కాపులు పవన్ కళ్యాణ్ వైపు పోకుండా వైసీపీ వైపే రావటం కోసం కాపు నాయకుడిగా మాజీ మంత్రిగా సీనియర్ నాయకుడిగా ఆ జిల్లాకు ఉన్నటువంటి ముద్రగడ్డ పద్మనాభంని వైసీపీలో చేర్చుకొని వంగగీత తరపున ప్రచారానికి పంపించారు వైసీపీ వాళ్ళు అయితే ముద్ద్రగడి పద్మనాభం ఆ వంగగీతకి మంచి చేయకపోగా చెడు చేశాడు ఆయన చేసిన కామెంట్స్ ప్రచారం వల్ల వైసీపీకి డ్యామేజ్ అయిందే తప్ప మంచి జరగలేదు ఆయన తన పేరు మార్చుకుంటా అంటూ మాట్లాడారు ఆ పేరు మార్చుకుంటా అని ఆయన ఎప్పుడైతే చెప్పాడో ఆయన కూతురే ఆయన వ్యతిరేకించింది ముద్రగడ పద్మనాభం కూతురే ఆయన పద్మనాభాన్ని వ్యతిరేకిస్తూ పవన్ కళ్యాణ్ మాత్రం చెప్పేసింది సో అక్కడైపోయింది ఆయన ప్లస్ చేయిపోగా వైసీపీకి మైనస్ తీసుకొచ్చాడు కాపుల్లో యూనిటీని తీసుకొచ్చాడు నేను పేరు మార్చుకుంటా పక్కన రెడ్డి పెట్టుకుంటా నా పేరు పక్కన అని ఎప్పుడైతే పద్మనాభం ముద్రగడ పద్మనాభం కామెంట్ చేశాడు మొత్తం కాపులంతా కూడా పవన్ కళ్యాణ్ వైపు టండైపోయాడు అప్పుడవరకు కొద్ది గొప్ప ఓటు పడే వైసీపీ కాపు ఓటు కూడా ఆ వైసీపీ కాపు ఓటు కూడా మొత్తం ఓవర్ టు పవన్ కళ్యాణ్ అన్నట్టు తయారైంది పరిస్థితి సో అంటే మొత్తంగా కూటమికి అడ్వాంటేజ్లు ఉన్నాయి అది కాక పోయినసారి వైసీపీకి వే ఉంది ఈసారి లేదు పోయినసారి వైసీపీకి అంటూ పెద్ద వ్యతిరేకత లేదు ఎందుకంటే ఆ పార్టీ అధికారంలోకి అప్పటికి రాలేదు కాబట్టి ఈసారి అధికారంలోకి వచ్చింది ప్రభుత్వ వ్యతిరేకత ఉంది సో అది ఉన్న అనుకూలత లేదు పైగా వ్యతిరేకత ఉంది ప్రభుత్వ వ్యతిరేకత ఉంది ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కి అడ్వాంటేజ్లు కూటమికి అడ్వాంటేజ్ సో కూటమికి పవన్ కళ్యాణ్కి ఇవన్నీ కలిసి వచ్చే పాయింట్స్ ఇంకా చెప్తారా పోటీ ఉందని ఇంకా చెప్తారా వైసీపీ అడిగి ఉందని నేను మాట్లాడినప్పుడు ఆత్మీయాక్షి మూర్తి గారు చెప్పింది ఏంటంటే గొల్లపూల మండలంలో వైసీపీకి మంచి ఓటింగ్ పడింది అది పాజిటివ్ కాబోతుంది వైసీపీకి అని చెప్పి నేను చెప్తాను మొత్తం పిఠాపురంలో మూడు మండలాలు ఉన్నాయి మూడు మండలాల్లో కూడా కసిగా ఓటేశారు ఎనభై శాతానికి పైగా అక్కడ పోలింగ్ నమోదైంది మొత్తం ఓటింగ్లో కూడా పవన్ కళ్యాణ్కి అనుకూలంగా కసిగా ఓటేసినట్టు ప్రజల్లో కనపడి కనపడింది అక్కడ ప్రజలు కూడా బ్రహ్మాండమైన మెజార్టీని పవన్ కళ్యాణ్కి ఇవ్వబోతున్నారని చెప్తా చెప్తా ఉన్నారు అవన్నీ పక్కన పెడితే పాత లెక్కలు తీసినప్పటికీ కూడా వైసీపీ వే ఉన్న పూల లెక్కలు తీసినప్పటికీ కూడా ఆ లెక్కల్లో కూడా టీడీపీ జనసేన కలిస్తే కూటమిదే విజయం అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కూడా చెప్తా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మెజార్టీ ఎంత అనేది మీరు చెప్పండి మెజార్టీ తగ్గుతుందని చెప్పండి వాళ్ళు అనుకున్న తొమ్మిది వేలు రావట్లేదని చెప్పండి నలభై వేలు కాదు ఇరవై వేలు అని చెప్పండి ఇరవై వేలు కాదు పదివేలు అని చెప్పండి ఏదైనా చెప్పండి కానీ గెలిపే ప్రశ్నార్థకు అని చెప్తున్నటువంటి వార్తలు అబద్ధం అవాస్తవం పవన్ కళ్యాణ్ ఉన్నాడు మంచి మెజార్టీతో ఉన్నాడు కదా మెజార్టీ ఎంత అన్నది నేను కరెక్ట్గా చెప్పలేను అంచనా వేయటం అది అది కొద్దిగా అతి అవుతుంది కాదు మంచి మెజార్టీతో పదివేలు ఇరవై వేలు కాదు అంతకు మించిన మెజార్టీతోనే పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం ఉంది అంతవరకు అయితే నేను చెప్పగలను సో మెజార్టీ ఏమన్నా ప్రచారం చేస్తే చెప్పొచ్చేమో కానీ గెలిపే ప్రశ్నార్థకు అని చెప్తున్నటువంటి మాటలు అవాస్తవం ఇది సాధ్యం కాని పని పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి గెలవబోతూ ఉన్నాడు కావాలంటే నేను శాస్త్రీయంగా చెప్తున్నాను రెండు వేల పంతొమ్మిది లెక్కలు కూడా గూగుల్లో పోయి సెర్చ్ చేసుకొని చూసుకోండి ఆ లెక్కలు టీడీపీకి వచ్చిన ఓట్ బ్యాంకు జనసేనకు వచ్చిన ఓట్ బ్యాంకును కూడి చూసుకోండి ఆ రోజు కూటమి అభ్యర్థి గెలిచే అవకాశం ఉందో లేదో చూసుకోండి ఆ రోజు ఉన్నటువంటి అనుకూలతలు వైసీపీకి అనుకూలతలు ఇవాళ లేవన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి పైగా అవన్నీ అడ్వాంటేజ్ అయినప్పటికీ కూడా పాత ఓటు బ్యాంక్ ప్రకారం లెక్కేసినా సరే ఖచ్చితంగా కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి విజయం పిఠాపురంలో దక్కబోతూ ఉంది సరే ఈసారి కుప్ప అని కుప్పంలో చంద్రబాబు నాయుడు వర్సెస్ భరత్ ఇక్కడ కూడా మనం పని చేద్దాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వెళ్ళిపోతాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు వర్సెస్ చంద్రమౌళి వైసీపీ నుంచి చంద్రమౌళి టీడీపీ అధినేతగా ఉన్నటువంటి చంద్రనాయుడు టీడీపీ నుంచి పోటీ చేశారు కుప్పంలో సరే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తానికి మొత్తం స్థానాలు ఒక్క కుప్పం మీనాయిస్తే మొత్తానికి మొత్తం స్థానాలు వైసీపీ దక్కించుకుంది అసలు ఒక చిత్తూరు జిల్లా ఏంటి మొత్తం రాయలసీమలో యాభై రెండు స్థానాలు ఉంటే నలభై తొమ్మిది స్థానాలని వైసీపీ దక్కించుకుంది కేవలం మూడంటే మూడు స్థానాలని టీడీపీ దక్కించుకుంది ఒకటి హిందూపురం రెండు ఉరవకొండ మూడు కుప్పం ఆ ఉరవకొండ హిందూపురం రెండు అనంతపురం జిల్లాలో ఉండే స్థానాలు చిత్తూరు జిల్లాలో ఒకే ఒక్క స్థానాన్ని టీడీపీ దక్కించుకుంది అది కుప్పం అది కూడా చంద్రబాబు నాయుడు కావటం వల్ల ఇంకో విషయం కూడా చెప్తా అనంతపురం జిల్లాలో టీడీపీ కొద్ది బలంగా ఉంటుంది రాయలసీమలో ఉమ్మ రాయలసీమ ఉమ్మడి జిల్లాల్లో ఉన్నంతలో అనంతపురంలో కొద్దిగా టీడీపీ బలంగా ఉంటుంది అయినప్పటికీ కూడా ఆ రోజు ఉన్న వైసీపీ వేవ్లో ఆ అనంతపురం జిల్లాలో రెండే సీట్లు గెలవగలిగింది ఒకటి గట్టిగా వాయిస్ ఉన్న టీడీపీకి వాయిస్తున్న పయ్యావుల కేసు ఉరవకొండ నుంచి గెలవగలిగితే నందమూరి బాలకృష్ణ కాబట్టి హిందూపురంలో నందమూరి కుటుంబానికి వరుసగా విజయం హిందూపురం ఇస్తుంది కాబట్టి అక్కడ నుంచి నందమూరి బాలకృష్ణ గెలిచాడు సో ఆ రెండు స్థానాలు కుప్పం తప్ప మొత్తం రాయలసీమలో వైసీపీ క్లీన్షిప్ చేసింది ఆ టైంలో కూడా ఆ పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడికి కుప్పంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లక్ష పైకి ఓట్లు వచ్చాయి వైసీపీ అభ్యర్థి చంద్రమౌళికి అరవై తొమ్మిది వేలు ఓట్లు వచ్చాయి అంటే ముప్పై వేల మెజార్టీ తోటి ఆ రోజు ముప్పై వేలకు పైగా మెజార్టీ తోటి చంద్రనాయుడు గెలవగలిగాడు సరే ఆ రోజు ఉన్నది వేరు ఈ రోజు ఉన్నది వేరు ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు ఏం జరగబోతోంది కుప్పం నుంచి గెలిస్తే చంద్రనాయుడు ముఖ్యమంత్రి అవుతాడు ఒకటి చంద్రబాబుకి అడ్వాంటేజ్ సరే చంద్రమౌళి కాదు ఇక్కడ భరత్ పోటీ చేస్తున్నాడు కాకపోతే అతనికి ఎమ్మెల్సీ ఇచ్చున్నారు వైసీపీ అధికారులు ఉంది అతనికి అది అడ్వాంటేజ్ కావచ్చు వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎంపీటీసీలు గెలిచాం జెడ్పీటీసీలు గెలిచాం మున్సిపాలిటీలు గెలిచాం అంటే ఈ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన స్థానిక సంస్థ ఎన్నికల్లో వైసీపీ తన ప్రభావాన్ని చాటుకుంది కాబట్టి అది వైసీపీని గెలిపించబోతుంది వైసీపీ వివం చూపించబోతుందని చెప్పారు వాస్తవం లోకల్ బాడీల్లో వైసీపీ తమ ప్రాభావాన్ని చూపించుకున్న మాట వాస్తవం అది ఒక కుప్పమైంది పిఠాపురమైనంత చూపించుకుంది ఇంకోటి అయినా చూపించుకుంది ఇప్పుడు నేను అంటాను ఒకసారి మరి అట్టనుకుంటే పులివెందుల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో పులివెందుల్లో టీడీపీ అభ్యర్థికి ఎక్కువ ఒట్టుబడ్డాయి వైసీపీ కంటే జగన్మోహన్ రెడ్డి సొంత నిజంలో పులివెందుల్లో టీడీపీ కానిడేట్ బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డి మీద గెలుస్తుంది అంటే కరెక్ట్ అవుతుందా ఆ లెక్క కరెక్ట్ అవుతుందా శాస్త్రీయత లేకుండా చెప్పి ఏ లెక్క కరెక్ట్ కాదు సో లోకల్ బాడీలు వేరు ఎమ్మెల్యే ఎలక్షన్స్ వేరు ఏ ఎలక్షన్కి ఆ ఎలక్షన్గా చూడాలి ఏ ఎలక్షన్కి ఆ ఎలక్షన్గా చూసినప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్కి వచ్చేసరికి అక్కడ ఉన్న ఎమ్మెల్యే కానిట్టు వాళ్ళ స్టేషన్ చూస్తారు వాళ్ళు గెలవటం తమ మెజారిటీ అనుకుంటే పాపులారిటీని చూస్తారు అక్కడ చంద్రబాబు గెలిస్తే ముఖ్యమంత్రి అవుతాడు భారత్ గెలిస్తే మహాంతే మంత్రి అవుతాడు సో మంత్రులు పోస్టింగ్లు ఇవ్వగలటువంటి ముఖ్యమంత్రి అభ్యర్థిని గెలిపించుకుంటారా మహాంతే మంత్రి అవుతారనుకున్న వ్యక్తిని గెలిపించుకుంటారా సరే అది కూడా పక్కన పెడతాం ఆ పాయింట్ని కూడా పక్కన పెడతాం అక్కడ వరుసగా జరుగుతున్న లెక్కలు వైసీపీ తన వేవు ఉన్న రోజే ముప్పై వేల మెజార్టీతో చంద్రబాబు గెలవగలిగినప్పుడు ఇలా వేవు లేదు పైగా వ్యతిరేకత ఉంది పైగా చిత్తూరు జిల్లాలో పోయినసారి ఏమీ గెలవలేదు టీడీపీ ఈసారి ఏడు స్థానాలు గెలవబోతుందని సర్వేలు చెప్తా ఉన్నాయి అంచనాలు చెప్తా ఉన్నాయి సో ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు చిత్తూరు జిల్లాలో టీడీపీ కూటమి వేవు కనపడుతున్నప్పుడు జనసేన బీజేపీ మద్దతు కనపడుతున్నప్పుడు ఈ మద్దతు ఏమీ లేని టైంలో వేవు లేని టైంలో చంద్రబాబు ముప్పై వేలు మెజార్టీతో గెలవగలిగితే ఈసారి ఎంత మెజార్టీతో గెలవగలుగుతాడు మీరే లెక్క చూసుకోండి ఈసారి అందులోనూ చంద్రమౌళి గారు లేడు భారత్ వచ్చాడు వాళ్ళ రాజకీయ వారసత్వం సో అదిగాక వైసీపీకి ప్రభుత్వ వ్యతిరేకత ఉంది ల్యాండ్ టైటింగ్ యాక్ట్ ఎఫెక్ట్ ఉంది ఇవన్నీ ఎఫెక్ట్స్ ఉన్నాయి తర్వాత నారా భువనేశ్వర్ గారి ప్రచారం అడ్వాంటేజ్ టీడీపీకి చంద్రనాయుడికి సో కుప్పంలో పోయినసారి కంటే ఎక్కువ తోటి నేను మెజార్టీ చెప్పను మరలా చెప్తాను మెజార్టీ కరెక్ట్గా చెప్పదలుచుకోలేదు పోయినసారికి అంటే ఒక్క ఓటైనా ఎక్కువ మెజార్టీతో చంద్రనాయుడు కుప్పం నుంచి గెలవబోతున్నాడు సరే అయినా సరే మెజార్టీ మీద ప్రచారం చేసుకోండి సరే చంద్రనాయుడు మెజార్టీ తగ్గించామని ప్రచారం చేసుకోండి పోయినసారి ముప్పై వేలు పైగా గెలవగలిగాడు ఈసారి ఆ పరిస్థితి లేదు ఇరవై వేలకే వస్తున్నాడు పదిహేను వేలకే అని చెప్పండి ఓకే అలా ప్రచారం చేసుకున్న తప్ప వైసీపీ ఎడ్జిలో ఉంది వైసీపీ గెలవబోతుంది కుప్పంలో చంద్రబాబు ఓడిపోబోతున్నాడు ఇవన్నీ కూడా బెట్టింగ్కి అవకాశం ఇవ్వడం కోసం కొంతమంది సోషల్ మీడియాలో చేసే ప్రచారం ఇలాంటి ప్రచారాలను నమ్మి ఎవరూ బెట్టింగ్లు దిక్కండి మిమ్మల్ని మీరు ఆగోం చేసుకోకండి ఓ క్రెడిబిలిటీ ఉన్న జర్నలిస్టుగా నా అంచనాలు ప్రతిసారి నిజమవుతున్న వ్యక్తిగా నా క్రెడిబిలిటీ నేను దెబ్బతీసుకోను కాబట్టి నేను కరాఖండిగా చెప్పబోతున్నాను కావాలంటే ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి జూన్ పోర్త్ను మనం మళ్ళీ మళ్ళీ తిరిగి మాట్లాడుకుందాం చూసే మీరు ఎక్కడికి పోరు మాట్లాడే నేను ఎక్కడికి పోను ఖచ్చితంగా మనం మనం జూన్ పోర్త్ను మాట్లాడుకుందాం ఖచ్చితంగా పీఠాపురంలో కుప్పంలో కూటమి గెలవబోతుంది కూటమి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ నారా చంద్రనాయుడు గెలవబోతూ ఉన్నారు నారా చంద్రనాయుడు ముఖ్యమంత్రికి అయ్యే అవకాశం కూడా ఉన్నట్టు సర్వేలు అంచనాలు చెప్తా ఉన్నాయి ఇది రాష్ట్రంలో ఎన్నికల సరళిని పోలింగ్ సరణి మనకి అర్థం చేసుకుంటే దక్కేది ఇది శాస్త్రీయంగా లెక్కలతో సహా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల లెక్కలను కూడా తీసి మీకు చెప్తా ఉన్నాను అటగోలుగా ఏదో నోటుకు వచ్చింది చెప్తాం కాదు ఇది శాస్త్రీయంగా ఉంది కావాలంటే జూన్ పూర్తం చూసుకోండి అక్కడ ఉన్న పోలింగ్ శాతాన్ని పోలింగ్ సరణి మీరు చూసుకోండి అక్కడ ప్రజల అభిప్రాయానికి తగ్గట్టు చెప్తుంది ఇది కాబట్టి నేను చెప్తున్నాను ఎవరు కూడా అపోహలకు పోయి బెట్టింగులకు పాల్పడే ప్రయత్నం చేయొద్దు దయచేసి బెట్టింగ్లు అనేవి చాలామంది కుటుంబాలు నాగో చేస్తే మీకు రాజకీయ ప్రేమలు ఉంటే ఉంచుకోండి మీరు గెలవాలని కోరుకోండి జగన్మోహన్ రెడ్డి గెలవాలని కోరుకున్న వాళ్ళు కోరుకోండి లేదో వంగగీత గెలవాలని కోరుకున్న వాళ్ళు కోరుకోండి భరత్ కోరుకోవాలని గెలవాలని కోరుకున్న వాళ్ళు కోరుకోండి చంద్రబాబు గెలవాలని కోరుకున్న కోరుకోండి పవన్ కళ్యాణ్ గెలవాలని కోరుకున్నారు కోరుకోండి ఎవరి ఆశలు వాళ్ళు ఆకాంక్షలు అనుకుని వాళ్ళు కోరుకుని ఉంటాం వేరు ఇదే నిజమవుతుందని చెప్పేసి చెప్పితో బెట్టింగ్ కి పాల్పడే ప్రచారానికి పాల్పడటం వేరు నేను ఇక్కడ నుంచి చెప్తున్నాను నా అంచనా మేరకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు గెలవడానికి స్కోప్ ఉంది దాంతో ఎటువంటి భిన్నాభిప్రాయం లేదు